భోగం మంచిదని చెప్పి అనుకుంటే రోగం తగులుకుంటున్నదండి వాడికి. సరే, అయ్యా గారెలు, గారెలు ఎంత రుచండి, తినండి, 4 గారెలు తినండి, 10 గారెలు తినండి, చేదు, కడుపు నిండితే గారెలు చేదు అంటాడు. గారెలు చేదైపోయింది ఎప్పుడే? నిజంగా గారెలో చేదుతనం ఉందా? లేదు. నీ యొక్క మార్పు చూడండి, దాని మీద ఆరోపింపబడింది సరే, కడుపు నిండితే చేదు అనిపిస్తుంది. ఈ విషయ సుఖములు కూడా యవ్వనంలో ఏమో పెద్ద గంభీరంగా ఆనందంగా చూసుకుంటుంటాడు, ఇదంతా ఆనందం, బ్రహ్మానందం, పరమానందం. ముసలితనం వస్తే వివేకానంద చెప్పినాడు, nature will give you slap by slap అన్నాడు. ప్రకృతి చెప్పా చెప్పా వాయిస్తుంది, అప్పుడు దానికి వస్తావా? మంచి యవనంలో చెప్తే నువ్వు తిమ్మిరెక్కి మాట్లాడతావు నువ్వు అని చెప్పి అంటాడు. యవనంలో బాల్యంలో అంగీకరించరండి ఇటువంటి సిద్ధాంతంలో. Life is sunshine, life is wonderful, life is beautiful అని చెప్పి ఎగిరెగిరి పడతాడండి. అది ఎన్ని దుఃఖాలు అనుభవిస్తున్నారో అది మనకు తెలియదండి, భగవంతుడికి తెలుసు, సాక్షి. సంసారం ఎంతంత పెంచుకుంటే, ఎన్ని సంకల్పములు పెరిగితే అంతంత దుఃఖం కలుగుతుందండి.